మనం ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి war two నుంచి అయితే బిగ్ సాంగ్ అయితే రిలీజ్ చేశారు. సలాం అనాల్సిందే అని సాంగ్ నిన్న ప్రకటించినటువంటి టైం ప్రకారం అయితే సలాం అనాల్సిందే అనే సాంగ్ అయితే రిలీజ్ చేశారు. అయితే ఈ యొక్క సాంగ్ లో రివ్యూ మనం అబ్జర్వ్ చేస్తే మటుకు Jr NTR మరియు హృతిక్ రోషన్ లో డ్యాన్స్ ఎలా ఉంది అనేది ఇప్పుడు మనం అబ్జర్వ్ చేస్తే జస్ట్ ఒక పది సెకండ్లు ఈ యొక్క వీడియో డిస్ప్లే చేస్తాను, ఒకసారి చూడండి.
రేయి పగలు ఏదైనా గాని మనముంటే కాదా దివాలి. దునియా సలామే సలామే.
సో ఈ యొక్క సాంగ్ చూసిన తర్వాత ఏమనిపించిందంటే మనం ఏ విధంగా అయితే అనుకున్నామో Jr NTR టాలీవుడ్ ఇండస్ట్రీలో నంబర్ వన్ డాన్సర్ అనేది మనము స్పష్టంగా కూడా గమనించాము. అదేవిధంగా బాలీవుడ్ లో కూడా హృతిక్ రోషన్ సూపర్ డాన్సర్ అని కూడా మనము స్పష్టంగా కూడా గమనించాము. దానికి అనుగుణంగానే బాలీవుడ్ లోకి తీసుకున్నటువంటి డైరెక్టర్ ని డైరెక్టర్ గారు ఎన్టీఆర్ ని ఏ కోణంలో డ్యాన్స్ చూపించాలనుకున్నాడో ఆ స్టైలు, అదేవిధంగా ఆ లుక్స్, అదేవిధంగా ఆ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇద్దరిని కూడా ఒకే కోణంలో చూపించాడు అనేది కూడా మనము ఈ సాంగ్ ప్రోమో చూస్తే మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది. అయితే ఎన్టీఆర్ ను మనము ఏదైతే సాంగ్ ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని హృతిక్ రోషన్ మరియు వీళ్ళిద్దరి మధ్య వచ్చేటువంటి సాంగ్ ఎవరికి ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా కూడా ఇద్దరు కూడా సమానంగా చేస్తూ కూడా సాంగ్ అద్భుతంగా రాశాడు అనే అనేది మనకు స్పష్టంగా కూడా సాంగ్ చూస్తే అర్థమవుతుంది. అయితే ఎన్టీఆర్ గారు వచ్చేసి బాలీవుడ్ లో కూడా అక్కడి నుంచి ప్రశంసల వర్షం అయితే కురిపిస్తుంది. టాలీవుడ్ నుంచి వచ్చినటువంటి Jr NTR గారు అద్భుతమైన డ్యాన్స్ చేశారు అని కూడా బాలీవుడ్ కి సంబంధించిన వాళ్ళు అక్కడ నుంచి రివ్యూ అయితే మనకు స్పష్టంగా కూడా తెలియజేస్తున్నారు అనమాట. సో మనము ఫైనల్ గా మనం అబ్జర్వ్ చేస్తే మటుకు ఈ యొక్క సాంగ్ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది, అద్దరు కొట్టేశాడు ఇద్దరు అనేది కూడా మనకు అందరైతే ఇప్పుడు అంటున్నటువంటి విషయము. సో ఫైనల్ గా మనం అబ్జర్వ్ చేస్తే మటుకు సలాం అనాల్సిందే అన్న సాంగ్ సూపర్ రెస్పాన్స్ వచ్చింది అనేది మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది. మరి మీ యొక్క అభిప్రాయం కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.